ప్రియులారా, ఈరోజు క్రైస్తవునికి కులం ఉండకూడదు అనే విషయమును గురించి మనము మాట్లాడుకుందాము. సమాజంలో కులాల విభజనలు మనుష్యులను వేడు చేశాయి. ఈ కులాల విభజన కొందరిని ఉన్నతమ ఈన స్థానములో ఉంచితే కొందరిని భయంకరమైన అంధకారములలోకి నెట్టివేశాయి. మానవ ఉలు అందరూ ఆదాములో నుండి వచ్చినప్పుడు మరి ఈ కులాలు ఎలా ఏర్పడ్డాయి? క్రైస్తవేతరులకు అంటే తెలీదు అనుకుందాము. మరి వాక్యము తెలిసిన క్రైస్తవులకు కులం ఏమిటి? ఎప్పుడైనా ఆలోచించారా? క్రీస్తు శిలువ త్యాగము మనుషులకు తోటి మనుషుల మధ్య మరియు దేవునికి మనుషులకి మధ్య ఉన్న దూరాన్ని తీసివేసి ఐక్యపరచడానికే కదా. ఈరోజు క్రైస్తవ సంఘాలు కులాన్ని బట్టి నడిపించబడటం ఎంత మూఢత్వం, వెర్రితనం, వెనకబాటుతనం ఆలోచించండి. క్రీస్తు ఈ లోకానికి వచ్చి మనుషుల మధ్య ఉన్న విభజన గోడను కూల్చేశాడు కదా. కాబట్టి ఒక నిజమైన క్రైస్తవునికి కులం, భేదం, గర్వం ఉండకూడదు. వాక్యాధారాలు: గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో, ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు, యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు అని రాయబడి ఉంది కదా. మరి మనమెందుకు భేదాలు కలిగి ఉంటున్నాము? ఎఫెసీయులకు వ్రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదనాలుగు నుండి పదహారవ వచనములలో, ఆయన మన సమాధానమయ్యుండి మీకును మాకును ఉండిన ద్వేషమును, అనగా విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్యగోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను. ఆయన శాంతి కలుగజేయుటకై తన యందు ఒక కొత్త మనుష్యుని సృష్టించుటకు ఆ ద్వేషమును త్రోసివేసెను. ఆ ద్వేషమును శిలువ మీద మృంగివేయుట చేత ఆయన శరీరములో రెండింటిని ఒక శరీరముగా చేసి దేవునితో శాంతిపరచెను అని వ్రాసి ఉంది కదా. అపొస్తలుల కార్యములు పదవ అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనములలో, దేవుడు పక్షపాతి కాదని నిజముగా గ్రహించియున్నాను. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకొనువానిని ఆయన అంగీకరించును అని రాయబడి ఉన్నది కదా. మరి దేవునికి లేని పక్షపాతము మనకెందుకు? యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఒకటి నుండి నాలుగు వచనములు చదివితే, నా సహోదరులారా, మహిమాస్వరూపియగు మన ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన విశ్వాస విషయములో మోమాటముగలవారై యుండకుడి. ఎలాగనగా బంగారు ఉంగరము పెట్టుకుని ప్రశస్త వస్త్రములు ధరించుకొనిన ఒకడు మీ సమాజమందిరములోనికి వచ్చినప్పుడు ఉడికి బట్టలు కట్టుకొనిన దరిద్రుడును లోపలికి వచ్చిన ఎడల మీరు ప్రశస్త వస్త్రములు ధరించుకొనిన వానిని చూచి సన్మ నించి నీవిక్కడ మంచి స్థలమందు కూర్చుండుమని చెప్పి ఆ దరిద్రునితో నీవక్కడ నిలువుము, లేక ఇక్కడ నా పాదపీఠమునకు దిగువను కూర్చుండుమని చెప్పిన ఎడల మీ మనస్సులలో భేదములు పెట్టుకుని మీరు దురాలోచనతో విమర్శ చేసిన వారగుదురుకారా అని రాయబడి ఉన్నది కదా.
యేసుక్రీస్తు జీవితము నుండి కొన్ని ఉదాహరణలు. ఒకటి, సమరయ స్త్రీతో ఆయన సంభాషణ సంభాషణ యోహాను సువార్త నాలుగవ అధ్యాయము తొమ్మిది పది వచనములు. యూదులు సమరయులను ద్వేషించేవారు, నీచమైన వారిగా చూసేవారు. కాని యేసు ఆమెతో మాటలాడి అడ్డంకులను తొలగించి రక్షణను అందజేశాడు. రెండు, మంచి సమరయుడు. లూకా సువార్త పదవ అధ్యాయము ముప్పై మూడు నుండి ముప్పై ఏడు వచనము వరకు. సమాజం తక్కువ చేసిన హీనముగా చూసిన సమరయుడినే యేసు ప్రేమ చూపిన నిజమైన పొరుగువాడుగా చూపించాడు. క్రైస్తవుని పిలుపు. నూతన సృష్టిగా మారడం కొరకు కొరింథీయులకు వ్రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనము. కాబట్టి ఎవడైనను క్రీస్తునందు ఉన్న యెడలవాడు నూతన సృష్టి, పాతవి గతించేను, ఇదిగో సమస్తము కొత్తవాయెను. ఒకే శరీరముగా ఉండటానికి. కొరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయము పన్నెండు మరియు పదమూడు వచనములు. ఎలాగు శరీరము ఏకమయున్నను అనేక అవయవములు కలిగియున్నదో, శరీరము యొక్క అవయవమ ఉలన్నీయు అనేకములైయున్నను ఒక్క శరీరమైయున్నవో, అలాగే క్రీస్తు ఉన్నాడు. యూదులమైనను గ్రీసు దేశస్థులైనను దాసులైనను స్వతంత్రులైనను మనమందరము ఒక్క శరీరములోనికి ఒక్క ఆత్మయందే బాప్తిస్మము పొందితిమి. మనమందరము ఒక్క ఆత్మను పానము చేసిన వారమైతిమి. మనలో తప్పక జరగవలసిన మార్పులు. ఒక్కటి, మన హృదయములో కుల అభిమానము, కుల గర్వం, కుల ద్వేషం తొలగిపోవాలి. రెండు, సంఘములో ప్రతి విశ్వాసిని దేవుని సమక్షంలో సమానంగా చూడాలి. మూడు, మన అసలైన గుర్తింపు కులంలో కాదు, క్రీస్తులోనే ఉంది అని గుర్తించాలి. నాలుగు, సువార్తను భేదం లేకుండా అందరికీ ప్రకటించాలి. ముగింపు మాటలు. నిజమైన క్రైస్తవునికి కులముండదు. యేసు రక్తము చేత మనము ఒక్కటిగా చేయబడితిమి. మన గుర్తింపు భౌతిక కులంలో కాదు, క్రీస్తులోనే ఉంది. ఫిలిప్పీయులకు మూడు రెండు. ఎందుకనగా మన పౌరత్వము పరలోకమందేయున్నది. అక్కడ నుండి రక్షకుడగు ప్రభువగు యేసుక్రీస్తు వచ్చును గదా అని మనము ఎదురుచూచుచున్నాము. మనము దొంగని చూసి నువ్వు దొంగవి అని విమర్శిస్తాము, వ్యభిచారిని నీచముగా చూస్తాము. కాని యేసుప్రభు ఆ వ్యభిచ రిని అయినా క్షమిస్తాను కాని వేషధారణను క్షమించను అని చెప్పారు. కులం కలిగి జీవించడం, భక్తి చేయడం వేషధారణ కాదా? ఈ లోకంలో ఎవరు మనల్ని ప్రశ్నించకపోవచ్చు, కాని ఖచ్చితముగా దేవుడు ఒకరోజు అడుగుతాడు. అప్పుడు ఏమి చేస్తావు? మన పౌరస్థితి పరలోకములోనే ఉంది, కులంలో కాదు, భూమ్య విభజనల్లో కాదు. మారుమనస్సుకు తగిన ఫలములు ఫలించుదాము. ఒకవేళ కులం మనలో నుండి పోలేదు అంటే మనము ఎంత ప్రార్థనపరులమైనా, ఎంత గొప్ప భక్తులమైనా మన ఉపయోగము లేదు. దేవుని కృప మనందరికీ తోడై ఉండునుగాక. ప్రభు సేవలో మీ సోదరుడు Anil Kumar Addepalli, Faith Way Community Outreach Mission India.